గత ఎనిమిది నెలల చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్రస్థాయి వ్యతిరేకత, అసంతృప్తి అయితే కనిపిస్తోంది. ఆ అసంతృప్తి ఇక జనం రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేసే వరకు వచ్చేసింది. ఇప్పుడు ప్రజలు కనుక డైరెక్ట్ అసంతృప్తి వ్యక్తం చేయాలి, వాళ్ళు నిరసన వ్యక్తం చేయాలి అని అనుకుంటే ఇంకా రాజకీయ పార్టీల సపోర్ట్ ఏం అక్కర్లే, వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగానే వచ్చేస్తున్నారు. మొన్నటికి మొన్ననే చూసాం, రాత్రి నిన్న మాట్లాడుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో దండోరా వేస్తున్నారు. దండోరా వేసి మరి టీడీపీ కార్యక్రమాలకు ఎవరు హాజరు కాకండి అని దండోరా. అండ్ అదే చంద్రబాబు గారి సొంత జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా నగిరి నియోజకవర్గంలో ఇసుక తోడేస్తున్నారు అని చెప్పి జనాలు రోడ్లు ఎక్కడైనా చూసాం. And at the same time Jaganmohan Reddy గారి హయాంలో ముప్పై లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అందులో చాలామంది ఇల్లు కట్టుకున్నారు, మరి కొందరు కట్టుకోలేదు. ఆ ఇళ్ల స్థలాల మీద రివ్యూ చేయాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ దీన్ని ఆసరాగా చేసుకొని బాగా భూముల ధరలు ఉన్న దగ్గర కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఆ భూములు లాగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు లాగేసుకోవాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనే ఆ సంకేతాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి పనే ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల నంద్యాల మండలం ఒక ఊరు ఒక ఒక గ్రామం ఒక గ్రామం దగ్గర ఆరు వందల యాభై మంది లబ్ధిదారులకు ఇచ్చారట. కానాల కానాల గ్రామం దగ్గర ఆరు వందల యాభై మంది లబ్ధిదారులకు ఇచ్చారట. వాళ్ళకి ఇచ్చినటువంటి భూమి అంటే ఆ స్థలాలు ఏదైతే ఉన్నాయో ఇళ్ల స్థలాలు బాగా రేట్లు పెరిగాయట. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు పదే పదే అంటూ ఉండే గుర్తుందా మీకు, నేను వేలు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఇవ్వబోతూ ఉన్నాను, మీ కుటుంబం చాలా పదిలంగా భవిష్యత్తు పదిలంగా ఉండే విధంగా ఇవ్వబోతూ ఉన్నాను, చరిత్రలో ఎవ్వరూ చేయని పని మేము మా ప్రభుత్వం చేస్తుంది అని పదే పదే అంటూ ఉండే. సో ఆ వాళ్ళకి ఇచ్చిన స్థలం రేట్లు బాగా పెరిగిపోతున్నాయి. కొన్ని చోట్ల సెంటు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలకు కానీ పోయాయి. ఇప్పుడు ఇక్కడ కూడా సెంటు పదహైదు లక్షల పైన పలుకుతూ ఉందట నంద్యాల మండలం కానాల దగ్గర వీళ్ళకి ఇచ్చినటువంటి భూమి. సో రేట్లు ఎక్కువ పోతూ ఉన్నాయి. అందుకని చెప్పి వాళ్ళు ఇంకా ఆడ అన్ని ఇల్లు కట్టుకోలేదు కాబట్టి ఆ ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి తీసేసుకోవాలి అని కూటమి తెలుగుదేశం పార్టీ నేతలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట, పోలీసులు రెవెన్యూ వాళ్ళను ఉపయోగించుకొని. సో అందుకని చెప్పి ఆ లబ్ధిదారులు ఏం చేశారు, నేరుగా స్థానికంగా ఉన్నటువంటి మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారి ఇంటి దగ్గరకు వెళ్ళి ఇంటి ముందే ఓ చాలామంది మహిళలు ఇళ్ళ ముందే కూర్చున్నారు. ఇంటి ముందే పోలీసులు వచ్చారు, మంత్రి గారు వచ్చారు, మీరేం భయపడకండి అని ఏదో వాళ్ళకు అభయం ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తం మహిళలందరూ కనుక నేరుగా మంత్రి గారి ఇంటి ముందే కూర్చున్నారు నిరసన చాలా పెద్ద ఎత్తున. ఆ తర్వాత మీడియాతో మాట్లాడే వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అధికారంలోకి రావాలని వీళ్ళకు మేము ఓట్లు వేసాం, ఓట్లు వేసినందుకు మాకిచ్చిన ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వం లాగేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, రేట్లు ఎక్కువ పలికాయని చెప్పి అవి రేట్లు ఎక్కువ పోతూ ఉన్నాయి, లేదు మేము ఇల్లు కట్టుకుంటాం, మాకిచ్చినవి మా నోటికాడ ముద్ద లాగేసుకోకండి అని చెప్పి వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ అంటూ ఉన్నారు. మరి వీళ్ళ నిరసనలు అధికారంలో ఉన్న వాళ్ళకు వాళ్ళు కనుక నిజంగా నా భూమి తీసేసుకోవాలి, ఆ ఇళ్ల స్థలాలు తీసేసుకోవాలనుకుంటే వీళ్ళ నిరసనలు వాళ్ళని ఆపుతాయా అన్నది ఒక పెద్ద ప్రశ్న. కారణం, వ్యవస్థలన్నీ అధికారంలో ఉన్న వాళ్ళకి మద్దతు ఇస్తాయి కానీ పేద ప్రజల వైపు ఎవరైనా నిలబడతారా? అధికారంలో ఉన్న వాళ్ళకే వీళ్ళందరూ మద్దతు ఇస్తారు కదా, ఆ జనం వైపు ఎవరు నిలబడతారు? చూడాలి మరి. ఇళ్ల స్థలాలు ఉండనిస్తారా? రివ్యూ పేరుతోటి చాలా ఇళ్ల స్థలాలు వెనక్కి తీసేసుకుంటారా? ఏం జరగబోతుందో చూద్దాం మరి.